హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమండి, ఇంకా లైట్గా కాఫ్ అండ్ కోల్డ్ ఉన్నాయండి. వాయిస్లో కొంచెం తేడా ఏమైనా వచ్చి కీచు గొంతులా వస్తుంటే కనుక ఎవరు కూడా ఏమీ అనుకోవద్దండి. పూర్తిగా తగ్గిన తర్వాతే వీడియోలు చేద్దాము అనుకున్నాను, కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. కాబట్టి వీడియోస్ అయితే వాయిస్ ఎలా ఉన్నా సరే చేసేస్తున్నానండి, ఎవరు కూడా ఏమీ అనుకోవద్దు. ఈ వీడియోస్లో ఐడియాస్ ఏ ఒక్కరికి యూజ్ అయినా నేను చాలా అంటే చాలా హ్యాపీ అండి. సరే, ఇప్పుడు మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ ఐదు టిప్స్ కనుక పాటించినట్లయితే మన ఇంట్లో ఇంకా డబ్బే డబ్బండి, ప్రతిరోజు కూడా డబ్బులు వస్తూనే ఉంటాయి. అదేంటో చూసేద్దాము. అదేంటి ఈరోజు మనీ సేవింగ్ టిప్స్ ఏమీ చెప్పకుండా ఈ టిప్స్ చెప్తున్నాను అనుకుంటున్నారండి. ఏమండి, ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి కదండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా నమ్మకాన్ని పాటిస్తూ ఉంటారు కదా. అలానే ఇలాంటి నమ్మకాలు కూడా పాటించే వాళ్ళు చాలామంది ఉన్నారు కదండి. వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి మీతో ఈ ఐడియాని అయితే షేర్ చేస్తున్నానండి. ఏమండి, ఇవన్నీ మన ఇంట్లో దొరికే వస్తువులేనండి. ఒక బిర్యానీ ఆకు, మూడు లవంగాలు, నాలుగు మిరియాలు, రెండు కర్పూరం బిళ్ళలండి. ఇవన్నీ చక్క దంచేసుకుని పొడి చేసుకుని ఒక టిష్యూ పేపర్లో కానీ లేదంటే ఒక క్లాత్లో కానీ కట్టి మనం డబ్బులు ఉంచే చోట కానీ ఉంచామనుకోండి, మనం ఏం చెయ్యకపోయినా డబ్బు అలా పెరిగిపోతూనే ఉంటుందండి. అదేంటక్క అలా అంటున్నావు అని చెప్పి మళ్ళీ మీలో చాలామందికి డౌట్ రావచ్చండి. దాని గురించి కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఇదిగోండి, ఇక్కడ నేనైతే ఈ మసాలాలన్నిటిని అలానే కర్పూరం బిళ్ళతో కలిపి ఇలా టిష్యూలో ముడి కింద అయితే కట్టేస్తున్నానండి. దీనిని చక్కగా మనం యూజ్ చేసేటటువంటి పర్సులో కానీ లేదంటే మనం డబ్బులు దాచే చోటు కానీ పెట్టుకున్నట్లయితే మనకి అమాంతం డబ్బులు పెరిగిపోతాయండి. మనం ఏమీ చేయాల్సిన అవసరం లేదు. మన పర్సులో వంద రూపాయలు ఉంటే వెయ్యి రూపాయలు అయిపోతాయి అన్నమాట. అవి ఎలా అవుతాయో కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. దానికంటే ముందు ఈ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. అలానే లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. మీకు ఐడియాస్ కనుక నచ్చుతున్నట్లయితే లేదా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంది ఈ ఛానల్ అని చెప్పేసి మీకు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకుని అప్పుడు ఛానల్ని చూడండి. లైకు హైపు ఇవ్వడం మర్చిపోవద్దండి. ఐడియాస్ కనుక నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలానే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం అయితే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, ఇవన్నీ చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఈ వీడియోలో ఈ ఐదు టిప్స్ కనుక పాటించినట్లయితే ప్రతి ఇంట్లో కూడా డబ్బే డబ్బు అని చెప్పేసి చెప్పాను కదండి. అలానే ఆ డబ్బు ఎలా వస్తుంది అనేది కూడా మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా చూపించాను. అంటే మసాలాలన్నీ కలిపి ఒక టిష్యూలో పెట్టి పర్సులో అయితే పెట్టాను కదండి ఐదు టిప్స్ కూడాను. ఇప్పుడు ఐదు టిప్స్ని కాసేపు పక్కన పెట్టి ఈ ఐదు టిప్స్ గురించి చూద్దామండి. ఆ పర్సు గురించి లాస్ట్లో మాట్లాడుకుందాము. ఏమండి, సాధారణంగా చాలామంది పెట్టే కామెంట్ ఏంటంటే, అక్క జీతం పెరగట్లేదు కానీ ఖర్చులు మాత్రం కొండల్లా పెరిగిపోతున్నాయి అక్క అని చెప్పేసి అడుగుతూనే ఉంటారండి. ఏమండి, ఖర్చులు మనకి ప్రతి నెల పెరుగుతూ ఉండొచ్చండి, కానీ జీతం ప్రతి నెల పెరగదు కదండి. సరే, ఈ వీడియోలో రెండు టాపిక్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. అందులో ఫస్ట్ది వచ్చేసి జీతం పెరగటం లేదు కానీ ఖర్చులు పెరుగుతున్నాయి అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాము. ఫస్ట్, నెల మొదట్లో మనకి శాలరీ రాగానే, జీతం చేతికి రాగానే అబ్బా ఈసారైనా ఏదైనా కొనుక్కోవాలి ఇంట్లోకి అని చెప్పి అనుకుంటూ ఉంటామండి. కానీ మనకి వారం తిరక్కముందే మనకి కరెంటు బిల్లు రూపంలో, ఇంటి అద్దె రూపంలో, కిరాణా సామాన్ల రూపంలో ఇలా ఒక్కొక్కటిగా మన పర్సుని ఖాళీ చేసేస్తాయండి. నెల చివరికి వచ్చేసరికి చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదనమాట. అలా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలలేనప్పుడే అనిపిస్తూ ఉంటుందండి, జీతం మాత్రం పెరగటం లేదు కానీ ఖర్చులు మాత్రం అమాంతంగా పెరిగిపోతున్నాయి అని చెప్పి బాధపడుతూ ఉంటామన్నమాట. ఈ సమస్య చిన్న చిన్న ఉద్యోగస్తుల దగ్గర నుండి పెద్ద పెద్ద ఉద్యోగాలు, పెద్ద పెద్ద శాలరీలు తీసుకునే వాళ్ళ వరకు కూడా ఉంటుందండి. జీతం పెరగకపోవడం కానీ ఖర్చులు మాత్రం ఆకాశాన్ని తాకడం అనేది ప్రస్తుతం చాలామంది ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్యనే చెప్పచ్చండి. సింపుల్గా చెప్పాలంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ అని కూడా అనొచ్చు కదండి దీన్ని. దీనికి మెయిన్ కారణం ఏంటంటే జీతం పెరిగినప్పుడల్లా మనం మన ఖర్చులను కూడా పెంచుకుంటూ వెళ్ళిపోతామండి. సాధారణంగా ఒక టూ ఇయర్స్ బ్యాక్ మనకి శాలరీ పెరిగింది అనుకోండి, ఈ టూ ఇయర్స్లో మన ఖర్చులు శాలరీ కన్నా డబుల్ ఖర్చు అవుతాయి అన్నమాట. ఎగ్జాంపుల్కి మనం ఫోన్ కొనుక్కోవాలి అనుకుంటాం టూ ఇయర్స్ బ్యాక్, ఏదో చిన్న ఫోను, మంచి ఫోన్ కొనుక్కోవాలి, కెమెరా క్వాలిటీ బాగుండాలి అనుకుంటాము. కానీ మనం ఏం చేస్తామంటే ఎలానో జీతం పెరిగింది కదా ఐఫోన్ కొనేసుకోవచ్చు అని చెప్పేసి ఈఎంఐ తీసుకుని ఐఫోన్ కొనుక్కుంటాం. దాని వలన ఖర్చులే పెరుగుతాయండి, జీతం మాత్రం అలానే ఉంటుంది. అలా కాకుండా మనం మన పాత అలవాట్లనే కొనసాగిస్తూ వచ్చామనుకోండి, అనవసర ఖర్చులను తగ్గించుకుంటూ వచ్చామనుకోండి, అంటే ఉదాహరణకి మనం మన పాత శాలరీ ఎంత ఉందో ఆ ఖర్చులు బట్టే ఇప్పుడు కూడా మనం కొనసాగిస్తూ ఉంటే కనుక మనము ఖర్చులు పెరిగిపోతున్నాయి అని బెంగపడాల్సిన అవసరం ఉండదండి. సరే, ఇప్పుడు మనం ఐదు ప్రాక్టికల్ టిప్స్ అయితే చూద్దామండి. అందులో ఫస్ట్ది వచ్చేసి ఖర్చుల ట్రాకింగ్ అండి. మనమేమనుకుంటామంటే చాలు చాలులే ప్రతిరోజు ఎవరు ఖర్చులు రాస్తాడు, చిరాకు వచ్చేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటామండి. కానీ ఈ ట్రాకింగ్ వల్ల ఏంటంటే మనకి నిజంగా ఎక్కడ అనవసరపు ఖర్చు అవుతుందో ఈజీగా గుర్తించగలుగుతామన్నమాట. కానీ మనం చేసే అతిపెద్ద తప్పు ఏంటంటే మన డబ్బు ఎక్కడికి వెళ్తుందో మనకే తెలియదు. అంటే మనకి రాయడానికి టైం సరిపోకో, లేదా ప్రతిరోజు ఏం రాస్తాంలే అనో, లేదా బద్ధకం వలన మన ఖర్చుల్ని మనం రాసుకోమండి. ఏమండి, మనం రూపాయి పొదుపు చేసినా సరే ఆ రూపాయిని మనం మరొకసారి సంపాదించినట్టే అవుతుందండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడు మనం ఖచ్చితంగా మన డబ్బుల్ని దాచుకునే ప్రయత్నం చేస్తామండి. ఒక రోజులో మనం ఖర్చు పెట్టిన ఖర్చులన్నీ కూడా రాయడానికి ఎంత టైం పడుతుందండి? ఇరవై నాలుగు గంటల్లో మహా అయితే రెండు నిమిషాలు కూడా పట్టదేమో కదా. కాబట్టి ఖచ్చితంగా రాసుకోవాలండి. రాస్తేనే మనకు అర్థమవుతుంది. దానికి నోట్బుక్లోనే రాయాల్సిన అవసరం లేదు కదండి. ఈ మధ్యకాలం టెక్నాలజీ కూడా మంచిగా అభివృద్ధి చెందింది కాబట్టి ఎలా అయినా సరే మనం నోట్ చేసుకోవాలండి. మనం టీ తాగితే టీ, పెట్రోల్ కొట్టిస్తే పెట్రోలు, వాటర్ తాగితే వాటర్, ఇలా ఏదైనా సరే రాసుకుని నెల చివరికి చూస్తే మనకే అర్థమైపోతుంది ఎక్కడ అనవసరంగా ఖర్చు పెట్టాము అనేది. ఇక రెండవది, సాధారణంగా చాలామంది బడ్జెట్ వేస్తూ ఉంటారు. ఎక్కువ శాతం మంది యాభై ముప్పై ఇరవై రూల్ని కూడా పాటిస్తూ ఉంటారండి. ఇది మంచి ఆలోచనే. బడ్జెట్ వేయడం కష్టంగా ఉన్న వాళ్ళకి కూడా ఈ రూల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మనకు వచ్చే జీతంలో ఫిఫ్టీ పర్సెంటేజ్ మన అవసరాలకి, మన నీడ్స్కి మనం యూజ్ చేస్తామన్నమాట. అంటే rent, current bill, water bill, ఇలా బిల్స్ అన్నిటికీ. థర్టీ పర్సెంటేజ్ మన ఇష్టాలకి, అంటే షాపింగ్స్కి కానీ, మూవీకి కానీ, రెస్టారెంట్లకు కానీ ఇలాగా మనం బడ్జెట్ అనేది వేసుకుంటూ ఉంటాము. మిగిలిన ట్వంటీ పర్సెంట్ వచ్చేసి పొదుపుకి అని చెప్పేసి తీస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ వాంట్స్ నుండే మనము ఒక టెన్ పర్సెంటేజ్ మన అవసరాలకి పెంచామనుకోండి, అంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ మనం నీడ్స్కి యూస్ చేస్తున్నాం కదా, సిక్స్టీ పర్సెంటేజ్ నీడ్స్కి యూస్ చేయాలన్నమాట. అప్పుడు ట్వంటీ పర్సెంటేజ్ మనం వాంట్స్కి యూస్ చేస్తాము. పొదుపులో ట్వంటీ పర్సెంటేజ్ ఉంటుంది కదా, అందులో టెన్ పర్సెంటేజ్ వచ్చేసి ఎమర్జెన్సీ ఫండ్కి యూస్ చేస్తాము. టెన్ పర్సెంటేజ్ మాత్రమే సేవింగ్స్కి యూస్ చేస్తామండి. ఎందుకంటే ఎప్పుడైనా ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మనీ కావాలి అంటే మళ్ళీ మనం పొదుపు డబ్బులే తీసేస్తామండి. కాబట్టి పొదుపుని రెండు భాగాలుగా విభజించి ఒక భాగాన్ని ఎమర్జెన్సీ ఫండ్ రూపంలో, ఒక భాగాన్ని సేవింగ్స్ రూపంలో ఉంచుకుంటే కనుక ఈ సేవింగ్స్ని మనం ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఈ ఎమర్జెన్సీ ఫండ్ని అలానే ఉంచేసుకున్నట్లయితే మనకి అత్యవసర పరిస్థితుల్లో యూజ్ అవుతుందన్నమాట. ఇక తర్వాతది చాలామందికి తెలిసింది, అయినా సరే తప్పుకోలేనటువంటిది ఒకటి ఉందండి. అదేనండి క్రెడిట్ కార్డు ట్రాప్. ఇదివరకు సామెత ఉండేది కదండి, అప్పు చేసి పప్పు కూడా తినద్దు అని. ఇప్పుడు ఆ సామెత ఎలా ఉందంటే అప్పు చేసి బిర్యానీలు తినద్దు అని ఉందండి. అంటే రెస్టారెంట్లకి వెళ్ళినప్పుడు ఎక్కువగా క్రెడిట్ కార్డ్స్ అది యూజ్ చేస్తూ ఉంటామండి. అదంతా అప్పే కదా. అప్పు చేసి బిర్యానీలు కొనుక్కొని పార్టీలు చేసుకుంటూ ఉన్నామన్నమాట.
పైగా క్రెడిట్ కార్డుల వల్ల నో కాస్ట్ ఈఎంఐ అని, జీరో పర్సెంటేజ్ ఈఎంఐ అని ఇలాంటి ఆఫర్స్లో వస్తువులు కూడా ఎక్కువగా కొనేస్తూ ఉన్నామండి. ఇవన్నీ అందరికీ తెలిసినవే. కాకపోతే ఏంటంటే ఇవన్నీ చిన్న చిన్నవే కదా అని చెప్పి వదిలేస్తూ ఉంటామండి, పట్టించుకోమంతే. మళ్ళీ నెల చివరి వచ్చేసరికి మామూలుగానే బాధపడుతూ ఉంటాము, శాలరీ పెరిగితే బాగున్ను అని. మనం చేయాల్సిన పనులు చెయ్యం కానీ అనవసరమైన పనులు చేస్తూ ఉంటామండి. ఇప్పుడు మనం చేసే వర్క్లో ఇంకాస్త ముందుకెళ్ళాలి అంటే ఆ వర్క్కి సంబంధించిన స్కిల్స్ నేర్చుకున్నాం అనుకోండి, మనకి ఆదాయం పెరిగే ఛాన్స్ ఉంటుంది కదా. ఇది తెలిసినా నేర్చుకోము, పైగా ఆదాయం పెరగట్లేదు అని మళ్ళీ మనమే బాధపడుతూ ఉంటామండి. టైం సరిపోవడం లేదని, ఉన్న వాటికే మనీ సరిపోవడం లేదని ఇలా సాకులు వెతుక్కుంటూ ఉంటామండి. ఏమండి, ఖర్చులు తగ్గించుకుని ఆదాయాన్ని పెంచుకోవాలి అంటే మన స్కిల్స్ కూడా ఖచ్చితంగా డెవలప్ అవ్వాలండి. ఇది నేను ప్రత్యేకించి ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు, ఇది కూడా అందరికీ తెలిసిందే. ఖర్చులు తగ్గించుకోవడం ఒక ఎత్తు అయితే ఆదాయాన్ని పెంచుకోవడం మరొక ఎత్తు కదండి. ఏమండి, ప్రతి ఏటా కూడా ఈ ద్రవ్యోల్బణం అనేది పెరుగుతూనే ఉంటుంది కదండి. కానీ జీతం పెరుగుతుందా అంటే చెప్పలేం. కాబట్టి ఖాళీ సమయాల్లో ఏవైనా కొత్త స్కిల్స్ నేర్చుకోవడం వలన ఈ డిజిటల్ యుగంలో ఇంట్లో ఉన్నా కూడా సంపాదించే మార్గాలు అనేక రకాలుగా ఉంటూనే ఉన్నాయి కదండి. ఇలా మనం ఒక మంచి ఆర్థిక ప్రణాళిక కనుక వేసుకున్నట్లయితే జీతం తక్కువ ఉండడం కాదండి, మన బడ్జెట్ సరిగ్గా లేకపోవడం వల్లనే మన ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఇక రెండవ టాపిక్లోకి వెళ్దామండి. ఈ రెండవ టాపిక్ స్టేటస్ సింబల్ అండి. ఏమండి, ఎవరు అవునన్నా కాదన్నా ఈ మధ్యకాలం మనం ఒక వింత లోకంలోనే బతుకుతున్నామా అని కూడా అనిపిస్తూ ఉంటుందండి. మనకు నచ్చని మనుషుల కోసం, మనకు మెచ్చని మనుషుల కోసం, వాళ్ళని మనల్ని మెప్పించడం కోసం మన దగ్గర లేని డబ్బుతో మనకు అవసరం లేని వస్తువులు కొంటూ ఉన్నామండి. ఎవరు అవునన్నా కాదన్నా ఇదే నిజమండి. స్టేటస్ సింబల్ ఈ మధ్యకాలం చాలా ఎక్కువైపోయింది. ఎవరైనా పెళ్ళికి పిలిస్తే ఐఫోన్ లేదని, లేదా వేరే వాళ్ళ పెళ్ళికి మన దగ్గర కొత్త బట్టలు లేవని ఇలా కూడా చాలామంది ఆలోచిస్తున్నారండి. పక్కవాడు కొత్త ఫోను కొనుక్కున్నాడని మనం అప్పు చేసి మరీ ఐఫోన్ కొనేస్తూ ఉన్నామండి. అలానే పక్కవాడు కారు కొన్నాడని ఈఎంఐ పెట్టి మరీ కారు తెచ్చుకుంటూ ఉన్నాం, అవసరం లేకపోయినా. మనకి కారు అవసరం ఉంటుంది, కాకపోతే మనకి ఎంత మనీ ఉంది దాన్ని బట్టే కొనుక్కోవాలి. కానీ పక్క వాళ్ళు పదిహేను లక్షలు పెట్టి కారు కొన్నారని మనం ఇరవై లక్షలు పెట్టి కారు కొనేస్తామన్నమాట. తీరా చూస్తే చేతిలో సేవింగ్స్ సున్నా, నెత్తిన అప్పుల భారం మాత్రం కొండంత ఉంటుంది. ఈ మధ్యకాలం ఈ స్టేటస్ ట్రాప్లో ఇరుక్కున్న వాళ్ళు చాలామందే ఉన్నారండి. అసలు ఈ సమస్య ఎక్కడుందో తెలుసండి? ఇది సోషల్ మీడియా ట్రాప్లో ఉన్నా సరే ఈ మధ్యకాలం ఈ సమస్య సమాజంలో కూడా వచ్చేసిందండి. ఇది వరకు సోషల్ మీడియాలో ఏమైనా ట్రిప్స్ టూర్స్ చూసినట్లయితే సరదాగా ఇయర్లీ వన్స్ వెళ్ళాలి లేదా ట్వైస్ వెళ్ళాలి అని చెప్పి అనుకునేవారు అనమాట.
ఇప్పుడు నెల నెలా ఒక ట్రిప్ అనమాట, చిన్న చిన్న ఊర్లు. తప్పులేదండి, డబ్బులుంటే ఎలాగైనా తిరగచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు జల్సాలు, తప్పేమీ లేదు. అప్పులు చేసి క్రెడిట్ కార్డులు వాడి పక్కవాడు వెళ్ళాడని, ఫ్రెండ్ వెళ్ళాడని మనము కూడా ఇరుక్కున్నాం అనుకోండి ట్రాప్లోని, ఇబ్బందులు పడేది మనమేనండి. కాబట్టి పక్కవాడు వెకేషన్ వెళ్తే మనము వెళ్ళాలి అనే నానుడిని మనం తగ్గించుకోవాలి. అలానే నకిలీ గౌరవం కోసం మనం ఎగబడుతూ ఉంటాము. అంటే వస్తువులను బట్టి మనుషులకు గౌరవం దక్కుతుందని చాలామంది భ్రమపడుతూ ఉంటారండి. ఇంకొంతమంది అయితే అందరూ కొంటున్నారు, నేను కొనుక్కోకపోతే తక్కువైపోతానేమో అన్న భయంతో కొనేస్తూ ఉంటారనమాట. అది ఏవైనా కానివ్వండి, మనం కొన్న ఖరీదైన వస్తువుల్ని ఆ వస్తువుని చూసి మెచ్చుకుంటారే కానీ మనల్ని చూసి జనం మెచ్చుకోరండి. ఇది కూడా గమనించగలగాలి. రిచ్గా కనిపించడం వేరు, వెల్తీగా ఉండడం వేరండి. ఇప్పుడు ఇదొక ఫ్యాషన్ అయిపోయింది. చాలామంది రిచ్గా కనబడడానికే ప్రయత్నిస్తూ ఉన్నారు. ఏమండి, రిచ్ అంటే మన దగ్గరున్న ఖరీదైన వస్తువులు కాదండి, మన బ్యాంక్ బ్యాలెన్స్, మన ఇన్వెస్ట్మెంట్స్. ఇప్పుడు ఏదైనా కారో ఫోనో కొనుక్కుంటే కాలక్రమేణా దాని విలువ తగ్గిపోతుంది కదా. అదే మనం డబ్బుల్ని పొదుపు చేసి పెట్టుబడిగా పెట్టామనుకోండి, దాని విలువ ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది. ఇలా స్టేటస్ కోసం చేసే ఖర్చుల వల్ల వచ్చే నష్టాలు ఉంటాయి చూడండి, అన్నీ ఇన్ని కాదు. అందులో ఒక మూడు చెప్పుకుందామండి. అందులో ఫస్ట్ది అప్పులు ఊబండి. క్రెడిట్ కార్డు బిల్లు, అనవసరమైన ఈఎంఐలు, ఇవన్నిటిలోనూ కూడా ఇరుక్కుపోతాం. స్టేటస్ కోసం చేసే ఖర్చుల్లో ఇది ఫస్ట్ది అనమాట. రెండోది ఎమర్జెన్సీ భయం ఖచ్చితంగా ఉంటుందండి. రేపొద్దున్న ఏదైనా అనారోగ్యం వచ్చినా లేదా ఉద్యోగం పోయినా చేతిలో ఒక్క రూపాయి కూడా ఉండదు అనే భయం ఉంటూనే ఉంటుంది. ఇక మెంటల్ స్ట్రెస్ గురించి అయితే చెప్పాల్సిన అవసరమే లేదండి. పక్కవాడితో ఎప్పుడూ పోల్చుకోవడం వలన మానసిక ప్రశాంతత ఎప్పటికీ ఉండదండి. ఈ ట్రాప్ నుండి ఎలా బయటపడాలో కూడా చూద్దాము. ఇక గతం గత అయిపోయింది అయిపోయింది. ఇక మీదటైనా ఇలాంటి ట్రాప్స్ మనం పడకుండా ఉండాలి అంటే ఈ రూల్ పాటించండి. అంటే థర్టీ డేస్ రూల్ అనమాట. ఏదైనా ఒక వస్తువుని చూసినప్పుడు అది కొనాలి అనిపించినప్పుడు ఒక ముప్పై రోజుల వరకు మనం వెయిట్ చేసామనుకోండి, దానిని వెంటనే కొనేయకుండా ముప్పై రోజులు లేదంటే ఒక రెండు నెలల పాటు వెయిట్ చేస్తే కనుక నిజంగా మనకి ఆ వస్తువు అవసరమైతే అప్పుడు మనకి ఖచ్చితంగా కొనుక్కోవాలి అని అనిపిస్తుంది. అనవసరమైన కొనుక్కోవాలి అని అనిపిస్తుంది. ఈ ముప్పై రోజుల వల్ల ఏంటంటే ఇది మనకి అనవసరము అని చెప్పి ఖచ్చితంగా తెలుస్తుంది అన్నమాట. కాబట్టి ఈ ముప్పై రోజుల రూల్ని అయితే పాటించడానికి ట్రై చేయండి. షో ఆఫ్ అనేది తగ్గాలండి. మన విలువ మనం వేసుకునే బ్రాండెడ్ బట్టల్లోనో మన చేతిలో ఉండే ఐఫోన్లోనో లేదండి, మన వ్యక్తిత్వంలో ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. షో ఆఫ్ చేయకపోతే పక్కోడు ఏమనుకుంటాడు అని బతకడం మానేయాలండి. మనం కష్టాలలో ఉంటే ఎవరు వచ్చి అప్పులు కట్టరు, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తానండి. పాత బట్టలు వేసుకుని బ్యాంక్ బ్యాలెన్స్ నిండుగా ఉంటే వచ్చే ధైర్యం అప్పు చేసి కొత్త బట్టలు వేసుకుంటే రాదండి.
కాబట్టి స్టేటస్ కోసం కాకుండా స్ట్రాంగ్ ఫ్యూచర్ కోసమో మన కోసం మనమో బ్రతకడానికి ట్రై చేయాలి. గొంతు బాగోకపోయినా ఏదో చెప్పడానికైతే ట్రై చేశానండి. మరి మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇందాక స్టార్టింగ్లో పర్సు అలానే కర్పూరం బిళ్ళలు, లవంగాలు ఇవన్నీ పెట్టాను కదండి పర్సులో, అవన్నీ ఇప్పుడు నేను తీసేస్తానండి. నిజానికి నమ్మకాలని నమ్ముతాను కానీ మూఢనమ్మకాలను అయితే నమ్మనండి. ఏదో రెండు కర్పూరం బిళ్ళల వల్ల పర్స్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది అంటే ఓకే. అంతేగాని మనం కష్టపడకుండా ఐదు వందలు వెయ్యి రూపాయలు అయిపోతాయి, లేదా మనకిచ్చిన మనీ రెట్టింపు అయిపోద్ది అంటే మాత్రం నేను నమ్మనండి. ఈ మధ్యకాలం ఇవే ఎక్కువైపోయాయి. అప్పులు తీరాలంటే బిర్యానీ ఆకు జేబులో పెట్టుకొని తిరగమని, పర్సులో లవంగాలను వేసుకుని తిరగమని, ఇలాగా కొన్ని కొన్ని వీడియోస్ అయితే చూశానండి. ఏమో అవి వాళ్ళ నమ్మకాలే కావచ్చు, ఒకవేళ నిజమే కావచ్చు. కానీ మనం ఏమీ చేయకుండా అయితే మాత్రం ఏమీ తీరవండి. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. మనం కాస్త ఖర్చులను తగ్గించుకోవడమో, ఆదాయాన్ని పెంచుకునే మార్గాన్ని చూడడం వలన, లేదా మన దగ్గర ఉన్న ఆస్తుల్ని అమ్ముకోవడం వలన, లేదా మనం మనీని మెయింటైన్ చేసే విధానాన్ని మార్చడం వలన, మనీని మేనేజ్ చేయడం చక్కగా రావడం వలన అప్పులు తీరతాయి. కానీ ఇలా బిర్యానీ ఆకులు, లవంగాలు వీటి వల్ల అయితే తీరవండి. ఇవి నేను కిచెన్ క్లీనింగ్కి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. మీరు పుష్యమి టాక్స్లో చూసినట్లయితే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే వీటి వాసనకి చిన్న చిన్న పురుగులు అవి రాకుండా ఉంటాయి కిచెన్లో. అలానే ఇల్లంతా కూడా ఎప్పుడూ సువాసనతో ఉంటుందండి. కాబట్టి ఇలాంటివి కిచెన్లోనో లేదంటే హాల్లో స్మెల్ కోసం మనం యూజ్ చేస్తే బాగుంటుంది. కానీ ఐదు వందలు వెయ్యి రూపాయలు అయిపోతాయని, వెయ్యి రూపాయలు పదివేలు అయిపోతాయని ఇలాంటి నమ్మకాలు అయితే పెట్టుకోకపోవడమే మంచిది అనేది నా అభిప్రాయం అండి. ఏమంటే ఏమీ కష్టపడకుండా మనకి ఏమీ రావండి. కాబట్టి మనం నమ్మే నమ్మకాలతో పాటు మన కష్టం కూడా కాస్త తోడైతేనే మనకి మన కష్టాలు తీరుతాయండి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ మధ్యకాలం ఈజీ మనీ కోసం చాలామంది తాపత్రయపడుతూ ఉన్నారండి. అలా ఈజీగా వచ్చిన మనీ ఎప్పటికీ నిలవదండి. ఇది కూడా గుర్తుంచుకోవాలి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.